జై వీరభద్ర స్వామి నమో నమః. ఇంకోటి వీరభద్ర స్వామి ఏం హెచ్చరిస్తున్నా అంటే ఫస్ట్ జనివారాలు జనివారాలు మొక్కుతో ఇన్ని రోజులు వేసుకుని చాలు, లింగం రూపంలో మీ గొంతులో ఉండి చాలు. మీ ఎదలు తాకుతున్నాయి, నాకు నచ్చదు. మీరు ఫోటోలు పెట్టుకొని ఇంకా రాను రాను ఫోటోలు పెట్టుకొని ఆ లింగాల్ని ఇంకా దేవాలయాల గుళ్ళు ఉండిలేకేసేయండి ఇంకా చాలు. మీ మొక్కులు ఇట్లా వేసుకొని ఏమో అలంకరణకి వేసుకుంటున్నారో మీరు ఉండే కొంతమంది డేట్లు అవుతుంటారు, చిన్న వయసులో వేపిస్తారు, డేట్ లేకుండా అట్టే తింటుంటారు. భార్యాభర్తల బంధం ఉంటుంది, మాంసాన్ని అట్టే తింటుంటారు. ఏం మలమూత్ర విసర్జన చేసేటప్పుడు మీ గొంతులో ఉంటే నాకు ఎంత అసహ్యం అనిపిస్తుంది తెలుసా? తస్మాత్ జాగ్రత్త. ఫస్ట్ జనవారాలు తీయండి. ఇంకా రాను రాను జనవారాలు ఇస్తారు, కడిగించి మొత్తంగా ఉండిలేకేసే టైం ఆసనమైంది. మీరు అట్టే పెట్టుకుంటారు కాబట్టి లేని నాశనాన్ని తెచ్చుకుంటారు. మీ శరీరాన్ని మీరే నలుపుకుంటారు, దాన్ని రక్షణాన్ని మీరు అనుకుంటారు. మీ శరీరం ఉండడం నాకు ఇష్టం లేదు. ఫస్ట్ ఆ జనివారాలన్నీ ఉండిలేకేసి వచ్చే సంవత్సరం తలకాలు ఇప్పటికే రెండు మూడు సార్లు నుంచి చెప్తున్నాను, అయినా ఎవరికి లెక్క చేయడం లేదు. ఇంక జనివారాలన్నీ తీసేసి మసం మొక్కులతో మొక్కలు చేసుకోండి.